అసలే ఆంధ్రప్రదేశ్లో బీజేపీపై ఏమాత్రం సదభిప్రాయం లేదు. దీనికి కారణాలు ఎన్నో. గత పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేటప్పటికి విభజన హామీల అమలుతో పాటు అత్యంత కీలకమైన ప్రత్యేక హోదా విషయంలో కూడా మోసం చేసిందనే అభిప్రాయం ఏపీలోని ఎక్కువ మంది ప్రజల్లో ఉంది. విభజన సమయంలో కాంగ్రెస్ పార్టీపై ఏపీ ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో ఆ స్థాయిలో కాకపోయినా కూడా బీజేపీపై మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకత ఉందనే చెప్పచ్చు. కారణాలు ఏమైనా సరే వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీలు కలిసి ముందుకు సాగాలని నిర్ణయించుకున్నాయి. ఈ మేరకు మూడు పార్టీల మధ్య సీట్ల ఒప్పందం కూడా ఖరారైంది. బీజేపీతో పొత్తు కోసం జనసేన తనకు దక్కిన అసెంబ్లీ సీట్లలో కొన్ని త్యాగం చేయాల్సి వచ్చింది. టీడీపీ కూడా ఒకటి రెండు ఎంపీ సీట్లు వదులుకున్నట్లు ఈ లెక్కలు చూస్తే స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. పొత్తులో భాగంగా బీజేపీకి ఆరు లోక్సభ, పది అసెంబ్లీ సీట్లు కేటాయించిన విషయం తెలిసిందే. మరి ఈ తరుణంలో పొత్తు సాఫీగా ముందుకు సాగాలంటే, ఓట్ ట్రాన్స్ఫర్ పక్కాగా జరగాలంటే మూడు పార్టీలు కలిసి ఉన్నట్లు ముందు ప్రజలకు కనిపించాలి. ఎక్కడ ఏ చిన్న తేడా కనిపించినా అది మొత్తం మీద ప్రతికూల ప్రభావం చూపించడం ఖాయం. మూడు పార్టీలు కలిసి ఉన్నాయనే అభిప్రాయం పక్కాగా నాయకులు కేడర్లో కలిగితేనే అందరూ కలిసి పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కీలక పార్టీలైన టీడీపీ, జనసేన విషయంలో ఎక్కడా పెద్దగా సమస్యలు ఉన్నట్లు కనిపించడం లేదు. కానీ బీజేపీ మాత్రం ఇంతవరకు తన లోక్సభ, అసెంబ్లీ అభ్యర్థులను ప్రకటించకుండా జాప్యం చేయడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఆ పార్టీలోని అంతర్గత సమస్యలతో పాటు ఇతర సమస్యలు కూడా పొత్తుపై ప్రతికూల ప్రభావం చూపించే అవకాశం ఉందనే చర్చ ఏపీ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. బీజేపీకి పొత్తులో భాగంగా దక్కిన ఆరు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించకపోవడంతో కూటమిలో ప్రధాన భాగస్వామిగా ఉన్న టీడీపీ కూడా ఇప్పటి వరకు లోక్సభ అభ్యర్థులను అధికారికంగా ప్రకటించలేకపోయింది. వాస్తవానికి రెండు రోజుల క్రితమే టీడీపీ అభ్యర్థుల ప్రకటన ఉంటుందని ప్రచారం జరిగినా ఇప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. కొన్ని సీట్ల విషయంలో బీజేపీ లేవనెత్తుతున్న అభ్యంతరాలే దీనికి కారణమనే అభిప్రాయం కూడా ఉంది. ఇవన్నీ కూడా వచ్చే ఎన్నికల్లో బీజేపీకి ఎక్కువ నష్టం చేస్తాయనే చర్చ సాగుతుంది. అసలే బీజేపీ అంటే చాలామందికి ఏమాత్రం ఇష్టం లేదు. పైగా పొత్తు కుదుర్చుకొని సమస్యలు సృష్టిస్తే ఓటు ట్రాన్స్ఫర్ ఆ పార్టీకి జరగకపోగా అంతిమంగా అది అధికార వైసీపీకి మేలు చేసే ఛాన్స్ కూడా ఉంటుందనే అభిప్రాయం ఎక్కువ మంది నేతలు వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే పొత్తు కుదిరిన తర్వాత తొలిసారి చిలకలూరుపేట సభకు వచ్చిన ప్రధాని మోడీ సీఎం జగన్పై విమర్శలు చేయకపోవడం ఒక ఎత్తు అయితే, తమ కూటమి అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ కోసం ఏమి చేస్తామో స్పష్టంగా చెప్పకపోవడం ఒక మైనస్ ఇష్యూగా మారిందనే అభిప్రాయం ఎక్కువ మంది నేతల్లో ఉంది. టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకుని బీజేపీ కూటమికి మేలు చేస్తుందో లేక వైసీపీకి ప్రయోజనం కలిగేలా వ్యవహరిస్తుందో అర్థం కావడం లేదని కొంతమంది నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మూడు పార్టీలు అభ్యర్థుల విషయంలో క్లారిటీ ఇస్తే తప్ప పొత్తు సాఫీగా ముందుకు సాగదని, ఇందులో జాప్యం జరిగే కొద్దీ అది అంతిమంగా ఆయా పార్టీలకే నష్టం చేస్తుందనే చర్చ సాగుతుంది. Please subscribe T G T V.